rushikonda ప్రాంతంలో భవనాలు 500 కోట్లు ప్రజాధనం వృధా చేశారంటూ కూడా చాలా విమర్శలు వస్తున్నాయి.
ఇది అబద్ధాల పునాది మీద కట్టిన బిల్డింగ్, అసత్యాల పునాది మీద కట్టిన బిల్డింగ్. మొదట చెప్పారు అది టూరిజంలో ఎంత హరిత రిసార్ట్స్ ఉంటుందో అదే పరిమాణంలో కడతామని. ఫస్ట్ వైలేషన్ అక్కడ జరిగింది. సెకండ్ వైలేషన్, అది టూరిజం ప్రాజెక్ట్ అన్నారు కొన్నాళ్ళు. టూరిజం ప్రాజెక్ట్లో కావాల్సిన రిసార్ట్స్ కావాల్సిన డిజైన్ అప్రూవ్ అయిందా? ఎవరు అప్రూవ్ చేశారు? రెండో ప్రశ్న. మూడో ప్రశ్న, ఇది కేవలం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే కాదు, ప్రజాధనాన్ని విచ్చలవిడితనం, లెక్కలేనితనం. పాలకులు మనం ఏం చేసినా సరే 4 స్కీములు ఇస్తే ప్రజలు మనం ప్రశ్నించరనే లెక్కలేనితనం అంటాను నేను. అబద్ధాలు ఒక తర్వాత ఒకటి. అసలు కోర్టుల్లో కూడా అబద్ధాలు చెప్పారు, మేము కేవలం ఇచ్చిన పర్మిషన్లోనే కడుతున్నామని, కానీ కోర్టుని తప్పుదోవ పట్టించారు. ఈ బిల్డింగ్లు ఎలా ఉపయోగించాలి అన్నది పెద్ద పెద్ద తలకాయలు పట్టుకుని ఎవరికి అర్థం కాని విషయంలో కట్టారు. లిబియాలో గడ్డాఫీ కట్టాడని విన్నాము, లేకపోతే ఫిలిప్పీన్స్లో మార్కోస్ కట్టాడని విన్నాం. కానీ మన రాష్ట్రంలో కూడా ఒక గడ్డాఫీ, ఒక మార్కోస్ ఇలాంటి బిల్డింగ్లు కడతారని మా కళ్ళతో చూసాం.
సార్ ఏంటి సార్ మొత్తం ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపల వాడిన ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సుమారు 12 కోట్లు, కర్టన్స్కి కానీ సోఫాలకి టేబుల్స్కి ఇలాంటి వాటికి 12 కోట్లు యూజ్ చేస్తే ఇంక ఈ బాత్ టబ్ విషయంలో కూడా చాలా పెద్ద చర్చ అయితే ఉంటుంది. ఒక 25 లక్షలు పెట్టి ఇంత బాత్ టబ్ దీని మీద విమర్శలకి ఏమంటారు?
ఇది రాచరికపు మనస్తత్వం అండి. పూర్వం రాజులు తన కోటలకి నగిషీలు చెక్కుకునేవారు. దాని వెనకాల పడే శ్రమ, దాని వెనకాల ప్రజలు, ఇది రాచరికం మధ్యయుగం రాజులు చేసేవారని మనం చరిత్రలో చదువుకున్నాం. ఇటలీలోని, రోమ్లోని, రష్యాలోని ఇలాంటి జార్ చక్రవర్తులు చేశారని. నాకైతే మాత్రం ఇది రాచరికపు మనస్తత్వానికి ప్రతిబింబమే ఈ బాత్ టబ్బులు ఇవిని. లేకపోతే ఒక ప్రజాస్వామ్యవాదిగా ఎన్నికైన వ్యక్తికి ఇలాంటివి అవసరం లేదు.
అవసరం లేదు.
సాక్షాత్తు మన ప్రధానమంత్రి చాలా సింపుల్ లైఫ్ స్టైల్లో నివసిస్తారు. ప్రధానమంత్రి కన్నా ఎక్కువ ఇప్పుడు చాలామంది మినిస్టర్లు అంటున్నారు ప్రధానమంత్రికి ఉపయోగించుకోండి, రాష్ట్రపతికి ఉపయోగించండి. రాష్ట్రపతులు ప్రధానమంత్రి ఇళ్లలో ఇంత బాత్ టబ్బులు లేవు.
ఉండవు.
ఇది తప్పు. ఇది కేవలం దుర్వినియోగం చేసిన ప్రజాస్వామ్యాన్ని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు.
ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం దీన్ని ఏ రకంగా వాడుకోవాలని డిమాండ్ చేస్తారు?
ప్రజాధనాన్ని దుర్వినియోగం
దీన్ని అంటే నేనేం ఆర్కిటెక్ట్ని కాను, దీన్ని నేను సలహాలు ఇవ్వలేను. కానీ నా దృష్టిలో దీన్ని ఇంటర్నేషనల్ కన్వెన్షన్గా, ఈ డెస్టినేషన్గా, అంటే ఇప్పుడు ఏ వ్యాపారం అయినా సరే ఏదైనా సరే పెద్ద పెద్ద కన్వెన్షన్స్ అవుతాయి. అలాంటి కన్వెన్షన్స్కి తగ్గట్టుగా మార్పులు చేర్పులు చేసి వైజాగ్ని ఒక ఇంటర్నేషనల్ బిజినెస్ కన్వెన్షన్గా ఈ బిజినెస్ని, దీనికి ఈ బిల్డింగ్స్ని ఉపయోగించాలి. దానికి గాను కావాల్సిన మార్పులు చేర్పులు చేయాలని నేను కోరుకుంటున్నాను. విధంగా వైజాగ్కి పేరు వస్తుంది, అలాగే ఆ బిల్డింగ్స్ ఉపయోగపడతాయి. దీన్ని కొట్టడాలు మళ్ళీ దాన్ని చేయడాలు చేయకూడదు.
చేయకూడదండి.
ఈ ప్రజాధనాన్ని అలాంటిది ఆర్కిటెక్ట్ని ఎవరినైనా మేధావులను పట్టుకొని చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.